అందరికీ నమస్కారం. నేను పువ్వుల లావణ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ బోర్డు మెంబర్, కురుపాం నియోజకవర్గం. ముందుగా ఉత్తరాంధ్ర నేత, విజయనగర రాజు శ్రీ గౌరవనీయులు అశోక్ గజపతిరాజు గారు గోవా గవర్నర్గా నియమితులైనందుకు నా యొక్క హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఉత్తరాంధ్ర ప్రజల అభివృద్ధికి కానీ, ఉత్తరాంధ్ర నాయకులను ప్రోత్సహించడంలో కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుందని ఈరోజు స్పష్టమైంది. ఎందుకంటే వెనకబడిన ఉత్తరాంధ్రకు చెందినటువంటి గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారిని నియమించడంలో కానీ, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని కేంద్ర విమానయాన మంత్రిగా చేయడంలో కానీ, ఒక సాధారణ కార్యకర్త అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీని చేయడంలో కానీ ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం. ఎందుకంటే ఒక మంచి మనసున్న వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. ఎన్నో వేల ఎకరాలను విద్యా సంస్థలకు, దేవాలయాలకు దారాదత్తం చేశారు. అటువంటి మంచి వ్యక్తిపై ఎన్నో అక్రమ కేసులను పెట్టి ఎన్ని అనరాని మాటలతో మానసిక క్షోభకు గురిచేసింది గత వైసీపీ ప్రభుత్వం. ఉత్తరాంధ్రను ఎప్పుడూ కూడా దోచుకోవడంలో ఉన్న శ్రద్ధ ఉత్తరాంధ్ర అభివృద్ధిపై కానీ ప్రజల సంక్షేమానికి కానీ ఎప్పుడూ ఆలోచించింది లేదు వైసీపీ ప్రభుత్వం. ఉత్తరాంధ్రకు గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో పరిశ్రమలను తీసుకువచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాటన్నిటిని పూర్తిగా తరిమి కొట్టింది వైసీపీ ప్రభుత్వం. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యాక ఎన్నో ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలైన గూగుల్ డేటా, టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సెంటర్లను విశాఖకు తీసుకువచ్చారు. మరి అదేవిధంగా Visakha I T S Visakha steel plant, Visakha railway zone, Bhogapuram airport ఇటువంటి ఎన్నింటినో విశాఖకు తీసుకువచ్చారు. ఒక్క ఏడాదిలోనే చేశారు. మరి అదేవిధంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని ప్రవేశపెట్టి దానికోసం నిధులను కూడా కేటాయించారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది కాదా ఉత్తరాంధ్ర ప్రజల అభివృద్ధిపై, ఉత్తరాంధ్ర నాయకులపై ఉన్నటువంటి ప్రత్యేక ఆదరణ, అభిమానం చంద్రబాబు నాయుడు గారికి ఉందని పూర్తిగా నిలువెత్తు నిదర్శనం. మరి ఇటువంటి విజనున్న వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు, ఇటువంటి గొప్ప విజనున్న వ్యక్తి సారథ్యంలో నడుస్తున్నందుకు, తెలుగుదేశం పార్టీలో ఒక భాగమైనందుకు నేనెంతో గర్వపడుతున్నాను, ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మరి అదేవిధంగా ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి కోసమే అనునిత్యం పాటుపడుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై హింద్.